అల్లు అర్జున్ ఈ పేరు ఇప్పుడు టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. Pushpa 2 సక్సెస్తో పాజిటివ్గా, సంధ్యా థియేటర్ ఘటన తర్వాత నెగిటివ్గా ఆయన పేరు చర్చల్లో నిలిచింది. అల్లు అర్జున్ తీరు ఇంతటి వివాదాస్పదం కావడానికి ఆయన యాటిట్యూడే కారణం. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. అల్లు అర్జున్ జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడు అవార్డు అందుకున్న తెలుగు హీరో. అతడు ఎంత గొప్ప నటుడో తెలుసుకోవడానికి ఈ అవార్డు చాలు. తెలుగు సినిమాను పాన్ ఇండియా స్థాయికి తీసుకెళ్లిన నటుల్లో అల్లు అర్జున్ ఒకడు. ఇందులో ఏమాత్రం డౌట్ లేదు. కేవలం పుష్ప సినిమాతోనే అతడు పాన్ ఇండియా హీరోగా మారలేదు. అంతకు ముందు నుండే అతనికి కేరళతో పాటు హిందీలో మంచి ఫాలోయింగ్ ఉంది. అతని నటనకు తెలుగు ప్రజలే కాదు, దేశ ప్రజలంతా ఫిదా అవుతారు. గంగోత్రి నుండి Pushpa 2 వరకు అల్లు అర్జున్ జర్నీ చూస్తే అధపాతాళం నుండి ఆకాశానికి ఎదిగినట్టు ఉంటుంది. నటుడిగా అతడి పరిణితిని చూస్తూ హ్యాట్స్ ఆఫ్ అనాల్సిందే. నటుడిగా అల్లు అర్జున్ పర్ఫెక్ట్, ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. కానీ ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలన్న విషయాన్ని అతడు మరిచాడు. అందుకే ఎంత గొప్ప నటుడిగా పేరు తెచ్చుకున్నా మెగా హీరోల క్రేజ్ మాత్రం సంపాదించుకోలేకపోతున్నాడు. ఇందుకు అతడి యాటిట్యూడే కారణం. పుష్ప హిట్ తర్వాత అల్లు అర్జున్ తీరు మరింత మారిపోయింది. అదే అతడి కొంప ముంచిందని చెప్పుకోవాలి. Pushpa 2 మూవీ అల్లు అర్జున్ మరో స్థాయికి తీసుకెళ్లింది. ఇందులో అతడు తన నట విశ్వరూపాన్ని చూపించాడు. ఇంత భారీ హిట్ ఖాతాలో పడ్డా అతడు ఆనందించే పరిస్థితి లేకుండా పోయింది. ఇందుకు కూడా అతడి యాటిట్యూడే కారణం. చివరకు తగ్గేదేలే అన్నోడు కాస్త ఎంతైనా తగ్గాల్సి వస్తోందని అందరం చూస్తున్నాం. అసలు అల్లు అర్జున్ యాటిట్యూడ్ ఎక్కడ బయటపడిందో తెలుసా? చెప్పను బ్రదర్. ఈ మాటలు వింటే మనకు గుర్తుకొచ్చేది అల్లు అర్జునే. ఓ సినిమా ఫంక్షన్లో పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడాలన్న మెగా ఫ్యాన్స్కు అల్లు అర్జున్ చెప్పిన సమాధానం ఇది. అతడు మెగా కాంపౌండ్ నుండి బయటకు వచ్చి అల్లు వారి హీరోగా గుర్తింపు తెచ్చుకోవడానికి చేసిన ప్రయత్నం ఇది. కానీ ఇది బెడిసి కొట్టింది. అల్లు అర్జున్ను మెగా ఫ్యాన్స్కు దూరం చేసింది. అంతేకాదు, పవన్ కళ్యాణ్ వీరాభిమానులను అల్లు అర్జున్ని శత్రువుగా మార్చింది. అయితే గతంలో చిరంజీవి, పవన్ కళ్యాణ్ పేరు చెప్పుకుని ఎదిగిన అల్లు అర్జున్ ఇప్పుడు ఇలా యాటిట్యూడ్ చూపించడం ఏంటనేది మెగా ఫ్యాన్స్ వాదన. అతడు తీరు మార్చుకోవాలని 2 హిట్స్ పడగానే ఇంత గర్వంగా మాట్లాడతాడా అంటూ సీరియస్ అయ్యారు. తమ అభిమాన నటుడు పవన్ కళ్యాణ్ను అవమానించేలా వ్యవహరించాడంటూ అల్లు అర్జున్పై కోపం పెంచుకున్నారు మెగా ఫ్యాన్స్. అప్పటి నుండి mega versus Allu fans war మొదలైంది. Megastar Chiranjeevi, power star Pawan Kalyan అనే అల్లు అర్జున్ ఎదిరించడం, వారిపై అల్లు ఫ్యాన్స్ తప్పుడు ప్రచారాలు చేయడం వివాదం పీక్స్కు చేరింది. అల్లు వర్సెస్ మెగా ఫ్యామిలీ వివాదం ఇటీవల ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో మరోసారి తెరపైకి వచ్చింది. ఇటీవల జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడుతో కలిసి పనిచేశారు పవన్ కళ్యాణ్. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి వైసీపీని దెబ్బతీశాయి. ఈ ఎన్నికల వేళ తెలుగు సినిమా రంగం మొత్తం పవన్ కళ్యాణ్ పక్షాన నిలిచింది. మెగా హీరోలతో పాటు కొందరు నటులు స్వయంగా వెళ్లి పిఠాపురంలో పవన్కు మద్దతుగా ప్రచారం నిర్వహించారు. అయితే అల్లు అర్జున్ ఇక్కడ కూడా తన యాటిట్యూడ్ చూపించాడు. కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైసీపీ నుండి పోటీ చేస్తున్న శిల్పా రవిచంద్రారెడ్డికి మద్దతుగా నిలిచాడు. సరిగ్గా పోలింగ్కి ముందు స్వయంగా శిల్పా ఇంటికి వెళ్లాడు. ఇలా కుటుంబానికి చెందిన పవన్ కళ్యాణ్ పోటీలో ఉండగా అల్లు అర్జున్ స్నేహితుడైన శిల్పాకు మద్దతుగా నిలవడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. ఇలా ఎన్నికల వేళ పవన్ ఇమేజ్ను డ్యామేజ్ చేసేలా వ్యవహరించిన అల్లు అర్జున్పై మెగా ఫ్యాన్స్ కోపం మరింత పెరిగింది. ఇదే ఎఫెక్ట్ తాజాగా Pushpa 2 సినిమాపై పడింది. మెగా ఫ్యాన్స్ ఈ సినిమాను తీవ్రంగా వ్యతిరేకించారు. సోషల్ మీడియాలో పుష్ప సినిమాకు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. చివరకు చెప్పను బ్రో అన్న అల్లు అర్జున్ నోటి నుండే పవన్ కళ్యాణ్ పేరు వినిపించేలా చేశారు.
పాన్ ఇండియా స్టార్ ఈ టైటిల్ అల్లు అర్జున్లో యాటిట్యూడ్ని మరింత పెంచింది. పుష్ప హిట్ తర్వాత పవన్ కళ్యాణ్ లాంటి భారీ ఫ్యాన్ బేస్ ఉన్న హీరోలతో పోల్చుకోవడం ప్రారంభమైంది. అదే ఇప్పుడు ఆయన పరిస్థితికి కారణమైందని అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదంటున్నారు సినీ ప్రియులు. తనకు ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో చూపించేందుకే అల్లు అర్జున్ సంధ్యా థియేటర్కు వెళ్లాడు. అతడి రోడ్ షోను బట్టే ఈ విషయం అర్థమవుతుంది. ఇక తొక్కిసలాటలో రేవతి, తేజ గాయపడిన తర్వాత కూడా అల్లు అర్జున్ ఏమాత్రం తగ్గలేదని పోలీసులు చెబుతున్నారు. అభిమానుల మధ్యన కూర్చుని సినిమా పూర్తిగా చూసేందుకు ప్రయత్నించారట. దీన్ని బట్టి ఆయన ఎంతటి అటెన్షన్ కోరుకుంటున్నాడో అర్థమవుతుంది. ఈ ఘటన తర్వాత కూడా అల్లు అర్జున్ తీరులో ఏమాత్రం మార్పు రాలేదన్నది ఆయన ప్రెస్ మీట్ బట్టి తెలుస్తోంది. చివరకు ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో సంధ్యా థియేటర్ వద్ద తొక్కిసలాట, రేవతి మృతి, శ్రీతేజ పరిస్థితిపై స్పందించారు. అల్లు అర్జున్ తీరును తప్పుపడుతూ కడిగిపారేశారు. ఆ తర్వాత అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టి పోలీసులు, ప్రభుత్వానిదే తప్పన్నట్టుగా మాట్లాడారు. ఈ సందర్భంలో ఆయనలో ఏమాత్రం పశ్చాత్తాపం కనిపించలేదని, ఆ హావభావాలు, మాటలు ఆయన యాటిట్యూడ్ను మరోసారి బయటపెట్టాయని అంటున్నారు. ఇలాంటి వ్యవహారాలతోనే అల్లు అర్జున్ పరిస్థితిని ఇంత సీరియస్ చేసుకున్నారని, అయినా ఆయన మారడం లేదని చాలామంది అభిప్రాయం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Mega Masti and thank you for watching. Please support me.